నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. వర్షాలు పడుతున్న కారణంగా సీజనల్ వ్యాధులు అయినటువంటి దోమల ద్వారా వ్యాప్తి చెందే మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా మొదలగు వ్యాధుల నుండి మనల్ని రక్షించుకోవాలని, దోమలు అభివృద్ధి కాకుండా చూసుకోవాలని ఆరోగ్య అధికారి డిఎన్ వెంకటేశ్వర్లు తెలిపారు. ఇరవై రెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగో తేదీన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం బుచ్చినాయుడు కండ్రిగ వైద్య అధికారి డాక్టర్ దివాకర్ ఆదేశాల మేరకు నీర్పాకోట గ్రామంలో సందర్శించి అక్కడ ప్రజలను సమావేశపరిచి అవగాహన సదస్సు ఏర్పాటు చేయడమైనది. ఎక్కడైతే నీరు నాలుగు రోజుల కన్నా ఎక్కువ నిల్వ ఉంటుందో అక్కడ దోమలు గుడ్లు పెట్టి అక్కడే అవి లార్వాలుగా పొదిగి ఆ నీటిలోనే ప్యూపాగా అభివృద్ధి చెంది దోమలుగా మారుతాయి. ఈ ప్రక్రియ జరగడానికి దాదాపు పది రోజులు పడుతుంది. ప్రక్రియలో గుడ్లు, లార్వాలు, ప్యూపాలు ఆ నీటిలోనే ఉంటాయి. అవి నీటి నుండి నేల మీద బయటపడితే చనిపోవడం జరుగుతుంది. కాబట్టి మన ఇంటిలో వాడుకునే నీరు అయినటువంటి తొట్లలో కానీ, బకెట్లలో కానీ, కుండలలో కానీ, సంపులలో కానీ ఉండేటటువంటి నీటిని ప్రతి వారంలో శుక్రవారం నాడు ఖాళీ చేసి మరలా నీటిని పట్టుకోవడం ద్వారా ఆ నీటిలో ఉండేటటువంటి గుడ్లు, లార్వాలు, పీపాలు అన్నీ నాశనమై దోమలు అభివృద్ధి చెందకుండా ఉంటాయి. దీనినే ఫ్రైడే డ్రైడే అంటాము. ఇవి కాక మన ఇంటి చుట్టూ ఉండేటటువంటి ప్లాస్టిక్ కప్పులు, టెంకాయ చిప్పలు, పనికిరాని టైర్లు, వృధాగా ఉన్న రోళ్ళు, పనికిరాని ఎయిర్ కూలర్లు ఇటువంటి వాటిని ఇంటికి దూరంగా పడేయడం కానీ కాల్చివేయడం కానీ జరపాలి. అలాగే ఇంటి చుట్టూ నీరు నిలవకుండా చూసుకోవాలి. కాలువలలో నీరు ప్రవహించేటట్లు చూసుకోవాలి. ఇంటి చుట్టూ చిన్న చిన్న పొదలు తీసివేయాలి. దోమతెరలు వాడుకోవాలి. ఇటువంటి జాగ్రత్తలు పాటించడం ద్వారా మనము దోమల వృద్ధి చెందకుండా, దోమలు కుట్టకుండా, మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా వ్యాధిన పడకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చు. S R seven T V reporter Buchinaidu, Kandriga మండలం, బి రామచంద్రయ్య.
ఇప్పుడు సీజన్ వర్షాలు స్టార్ట్ అయినాయి. వర్షాలు స్టార్ట్ అవ్వకముందుగానే మన జిల్లాలో ఈ డెంగ్యూ కేసులు ఎక్కువగా వస్తూ ఉంది, జ్వరాలు. కాబట్టి ఈ వర్షాలు పడిందంటే ఇంకా ఎక్కువ అవుతుంది. ఎందువల్లంటే డెంగ్యూ జ్వరాలు వచ్చేది మనకు దోమల కాటు వల్లనే, దోమ దోమల కాటు వలన వస్తుంది. ఈ దోమలు ఎప్పుడు ఉత్పత్తి అవుతుంది? వర్షపు నీరు కానీ మన ఇంట్లో నీరు కానీ నాలుగు రోజుల కన్నా ఎక్కువ దాంట్లో నిలువ ఉంచితే నీరు, ఆ నీళ్ళల్లో దోమలు గుడ్లు పెడతాయి. ఒకటి రెండు కాదు, వందల్లో పెడతాయి అవి గుడ్లు. ఆ గుడ్లు పొదిగి ఆ నీళ్ళల్లోనే చిన్న చిన్న పురుగులు మారి తిరుగుతూ ఉంటాయి. అది లార్వాలు అంటారు. గుడ్లు పొదగడానికి మూడు నాలుగు రోజులు పడుతుంది. ఆ లార్వాలు నీళ్ళల్లోనే ఉంటుంది. అది ప్యూపా దశగా మారుతుంది, చిక్కుడు గింజ ఆకారంలో మారుతుంది. అది ఒక మూడు రోజులు పడుతుంది. చిక్కుడు గింజ ఆకారంలో మళ్ళీ ఒక మూడు రోజుల తర్వాత దోమగా మారిపోతుంది. ఆ మూడు స్టేజ్లు గుడ్లు, లార్వా, ప్యూపా మూడు నీళ్ళలోనే ఉంటుంది. బయట పడేసినామంటే, నేల పైన పడేసినామంటే చేపలు మారి చనిపోతాయి.
ఈ దోమలు ఒక్కటే మన వాతావరణంలో పెరిగేవి. వాటికి రెక్కలు వచ్చేసిన తర్వాత ఇంకా అక్కడ ఉండకుండా మన నివాస ప్రాంతాలకు వచ్చేసి వాటి పునరుత్పత్తి కోసం మన బ్లడ్ తీసుకుంటుంది. ఆ బ్లడ్ తీసుకునే క్రమంలో నాకు డెంగ్యూ ఉన్నా మలేరియా ఉన్నా నన్ను కుట్టిన తర్వాత మిమ్మల్ని కుట్టిందంటే మీకు మలేరియా, డెంగ్యూ, చికెన్ గున్యా వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ దోమల వల్ల మలేరియా, చికెన్ గున్యా, డెంగ్యూ, మెదడు వాపు వ్యాధి, బోధకాలు వ్యాధి, ఈ ఐదు రకాలైనటువంటి జబ్బులు దోమకాటు వల్ల వస్తుంది. అంటే ప్రతి దోమ కుడితే రాదు. ఆ ఇక్కడ ఎవరికన్నా ఉంటే వాళ్ళని కుట్టి మళ్ళీ మనల్ని కుట్టినప్పుడు ఈ జ్వరాలు ఒకరి నుండి ఒకరికి వ్యాపిస్తుంది. ఇంకా మలేరియా గురించి తెలిసిందే, చలి జ్వరంతో ఉంటుంది. అదైతే చనిపోయే ప్రమాదం లేదు. ఇప్పుడు ఎక్కడ మలేరియా జ్వరాలు కూడా కనబడలేదు. ఇప్పుడు ఎక్కువ ఉండేదంతా డెంగ్యూ జ్వరాలు, చికెన్ గున్యా ఉంది. చికెన్ గున్యా కూడా వచ్చిందంటే కీళ్ళు కీళ్ళు వాపులు వచ్చేసి ఇబ్బంది పెడుతుంది, కానీ చనిపోయే ప్రమాదం లేదు. డెంగ్యూ జ్వరాలు వస్తే మాత్రం చనిపోయే ప్రమాదం ఉంది. ఎందుకంటే అది మన ప్లేట్లెట్స్, బ్లడ్లో ఉండే ప్లేట్లెట్స్ని తినేస్తుంది. తినేసినప్పుడు ఆ ప్లేట్లెట్స్ కౌంట్ తగ్గిపోయినప్పుడు బ్లడ్ అనేది ఎక్కడంటే అక్కడ బయట పెరుక్కుంటుంది. ఎక్కడ రంధ్రాలు ఉంటాయి, కంటి ద్వారా, ముక్కు ద్వారా, నోటి ద్వారా, మలమూత్రాల ద్వారా అన్ని పక్కల బ్లడ్ అనేది పెరుక్కుని చనిపోవడం అనేది జరుగుతుంది అనమాట. కాబట్టి డెంగ్యూ అనేది డేంజరస్. ఇది రాకుండా చూసుకోవాలంటే మనము దోమల్ని అరికట్టుకుంటేనే మనము సేఫ్ అవుతాం. దోమల్ని అరికట్టాలంటే దోమలకి రెక్కలు ఉంటాయి, అవి దొరకవు. ఇక్కడ నుండి ఇంకో చోటు ఇంకో చోటుకి వెళ్ళిపోతూ ఉంటుంది, మనల్ని ఎప్పుడో చోట కుడుతూనే ఉంటుంది. ఇక వాటి యొక్క గుడ్లు, లార్వాలు, పీపాలు మాత్రం నీళ్ళల్లో ఉంటాయి, అవే మనకు దొరికేవి. అవి ఎక్కడుంటాయి? మన ఇళ్ళల్లోని, మన ఇంటి ముందరనే, మన ఇంటి పక్కనే ఉంటాయి. ఎక్కడెక్కడ? కాలువలు, మన ఇంట్లో వాడుకునేటటువంటి టబ్బులు, బిందెలు, తొట్టెలు, పైన చెప్పిన ట్యాంకు, కింద ఉండే సంపులు, తర్వాత మన ఇంటి చుట్టూ ఉండే ప్లాస్టిక్ కప్పులు, టెంకాయ చిప్పలు, పనికిరాని రోళ్ళు, పనికిరాని కొండలు, ఎయిర్ ఎయిర్ కూలర్లు పడేసి ఉంటాం వాటిల్లో, వీటిల్లంతా దోమలు నిలిచి ఉంటాయి. చిన్న చిన్న గుంటలు, ఇటువంటి వాటిల్లో ఈ దోమలు గుడ్లు పెడతాయి. కాబట్టి మనం ఏం చేయాలంటే ఎవ్రీ ఫ్రైడే డ్రై డే, అంటే ప్రతి శుక్రవారము డ్రై డే అనేది పాటించాలి. అంటే ఏం చేయాలి? ఇల్లంతా శుభ్రం చేసుకుంటాం ఆ రోజు. దాంతోపాటు మన ఇంట్లో నిల్వ ఉండే నీరు అంటే ఎక్కడెక్కడ ఉంటుంది? తొట్టెలు, డ్రమ్ములు, బిందెలు, ప్లాస్టిక్ బకెట్లు వాటిల్లో ఉంటుంది కదా, వాటిని అన్నింటినీ ఆ శుక్రవారం నాడు పారబోసేసి మళ్ళీ ఫ్రెష్గా పట్టుకోవాలి. ఎందుకు? అది గుడ్లు పెట్టి దోమగా మారడానికి పది రోజులు పడుతుంది. మనము వారానికంతా దాన్ని ఖాళీ చేసామంటే ఆ స్టేజ్లో ఉండేది కింద పడిపోయి మొత్తము చనిపోవడం అనేది జరుగుతుంది. అవి ఎప్పుడైతే చనిపోతాయో దోమలు అనేది ఉత్పత్తి కావు. దోమలు ఉత్పత్తి కాకపోతే మనల్ని కుట్టే ప్రసక్తే లేదు, మనకు ఈ జ్వరాలు వచ్చే ప్రసక్తే లేదనమాట. కాబట్టి అవి ఖచ్చితంగా పాటించాలి. నెక్స్ట్, మన ఇంటి చుట్టూ ఈ ప్లాస్టిక్ కప్పులు, టెంకాయ చిప్పలు, పనికిరాని రోళ్ళు, టైర్లు, ఇటువంటి వేస్ట్ మెటీరియల్ అంతా పెట్టకూడదు. దాన్నంతా అయితే దూరంగా పడి కాల్చేసేయాలి. నెక్స్ట్.